ఇంకా పార్టీలో వాళ్ళ అయిష్ట కూడా ఎప్పుడు కూడా ఉపయోగించుకోవాలా. అయినా కూడా ఆయన నిబద్ధత మా అందరూ కూడా అదే నిబద్ధతతో ఈ రోజు కూడా కానీ నిన్నటి రోజున ఏదైతే ఆయనకి లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది కనీసం ఈ యొక్క పార్టీలో చాలా మోసం చేసిన వ్యక్తి, చాలా ఓటమికి కారణం మీద ప్రమోషన్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తాను. ఇప్పటివరకు ఏం లేదు, ఏ నిర్ణయం లేదు. అందరూ కూడా నిర్ణయించుకొని మా యొక్క ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందో మేము ముందుకు వెళ్తే అందరు కూడా నాకు నా పార్టీ ఒక్కనే ఇక్కడ అందరితో సంప్రదించే అందరూ కూడా తగ్గించుకొని అందరిని కూడా కంటికి కాపాడు ముందుకు వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఆయన ఆయన కొనసాగుతారు. ఓకేనా? అలా ఫోన్ చేశాను.
దయచేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా.